హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి మా ఆయన మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకొచ్చారండి. ఇంకా నేను కొన్ని తీసి పెట్టానండి, మర్చిపోయిన వీడియో తీద్దామని. మిగతావి అయితే బెండకాయలు, బీన్స్ అవెల్లా తీసి పెట్టినాను, టమాటా పండ్లు అవెల్లా. నన్ను మళ్ళీ గుర్తుకొచ్చి మళ్ళీ ఇక్కడ వీడియో తీస్తున్నాను. చూడండి, కొత్తిమీర లావు కట్టండి, అసలు 10 రూపాయలంట. మాకు చెప్తే కదండి, మన వీడియో మీరు ఫాలో అవుతుంటే తెలిసి ఉంటుంది మేము ఎక్కడ తెచ్చుకుంటాం ఏం కథ అని. మా నంద్యాలనే గాంధీ చౌక్లో పెద్ద మార్కెట్ అండి, అక్కడ తెచ్చుకుంటాము. ఇంకా కొత్తిమీర, క్యారెట్ అవన్నీ తెచ్చుకున్నామండి, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ. ఇంకా అవన్నీ తీసి పెట్టినాక తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు పిండుతున్నా అండి. నేనైతే ఇంకా పండగ వచ్చింది కదండి, దసరా వచ్చింది. మాకు ఫస్ట్ పెద్దల మాస అండి. పెద్దలకు మేము సాంబ్రాణి వేసుకుంటాము. పెద్దల మాస అయిపోయినాక ఇంకా దసరా వస్తుంది కదండి, ఇంకా అందుకు ఇళ్ళల్లో క్లీన్ చేసుకుంటున్నాను అండి. నేను ముందు బట్టలల్లా పిండేస్తున్నాను. ఇంకా బట్టలు అంటే ఎప్పుడు పిండుతూనే ఉంటాంలేండి. ఇంకా బుసి కొట్టాలా చాలా పడిందండి ఇంట్లో నాకు. అవన్నీ మీకు వీడియోలు వస్తూనే ఉంటాయండి, చూసి లైక్ చేయండి. ఇక్కడైతే ఇంకా బట్టలు పిండేస్తున్నా అండి. అందులో మాకైతే నంద్యాలలో పైపులు వలిగినాయని, నీళ్ళ పైపులు 3 రోజులు అయినా నీళ్ళే రాలే మాకైతే. 2 రోజులేలండి, మేమైతే 3 రోజులే పట్టుకాక ఉన్నాయిలని మేము పట్టుకలే. ఉన్న నీళ్ళు అయిపోయగల నీళ్ళే రాలే అసలు. ఇంక వద్దులేండి, ఉండే బట్టలు నీళ్ళతో బట్టలు పిండేసినాను. నాకు తెలియక బట్టలు నానేసినాను, పిండేసిన, ఉండే నీళ్ళల్లో అయిపోయినాయి. ఇంకా వేరే వాళ్ళని అడిగి, అక్క వాళ్ళు మా ఇంటి ఎదురుగా ఉన్నారు, అక్క వాళ్ళని అడిగి నీళ్ళు వేయించుకున్నా 3 బిందెలు. బొత్తిగా ఇంకా బాత్రూంలో కూడా లేవండి నీళ్ళు, అంత ఇబ్బంది అయింది మాకు. ఇంకా ఈరోజు నేను వాయిస్ ఇస్తున్నా కదండి, ఇంక ఈరోజు ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు వచ్చేసి. ఇంకా నీళ్ళు వచ్చినాక నేను ఇంకా అన్నీ బుసి కొట్టి అన్నీ అంట్లల్లో కడగాలన్నీ చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ మనం డబ్బాలలో అన్నీ వేసి పెట్టుకుని ఉంటాం కదండి, ఉప్పు కారం పొడి అవెల్లా అవెల్లా తోమేయాల, చాలా పండిందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంక ఇంట్లో క్లీన్ చేసుకుంటున్నా. బుసి కొట్టినా అండి ఆల్రెడీ పోయినా అంతా. మళ్ళీ గూళ్ళు క్లీన్ చేసినప్పుడు ఇంక ఏడైనా కనిపించి మళ్ళీ ఇడ్లీ నాకు కొంచెం బుసి కాని రావద్దండి, ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. అంతే కదండి, మనకి ఇల్లు నీట్గా ఉంటేనే మనకు బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళు కూడా బాగా నీట్ పెట్టుకున్నారే ఇల్లు అని వెనకాల. మా ఇంట్లో ఎప్పుడు నీట్గా ఉన్నప్పుడే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, మా ఇంట్లో ఎప్పుడు నీట్గా ఉన్నప్పుడే కాదండి, ఇక్కడ చూడండి మా ఇల్లు <laughs> బాగాలేనప్పుడు కూడా చూపిస్తున్నాను మీకు అని చెప్తున్నాను ఇక్కడ. అంతే కదండి, ఎప్పుడు నీట్గా ఉన్నప్పుడు ఏం చూపిస్తాం, బాగాలేకున్నప్పుడు కూడా చూపించాలి కదా ఇల్లు. చూడండి అంతా ఇట్లా క్లీన్ చేస్తాను అంటే బుసి అలా బాగా తీసినా కానీ ఇంకా ఉంది.
నేను నీట్గా తీసుకుంటాను అండి, ఎక్కడ బుసి కాని రాకూడదు, అంత నీట్గా తీసేసుకుంటా నేను. గూళ్ళు అవెల్లా నీట్గా సర్దేసినాను. మాకైతే ఇంకా 3 రూమ్లు 4 రూమ్లు ఉన్నాయండి. 4 రూమ్లు క్లీన్ చేయాలి నేను. నేను ఒక్కదాన్నే చేయాలి, నాకు ఎవరు హెల్ప్ చేసేటోళ్ళు లేరు. మా ఆయన అయితే అస్సలు హెల్పే చేయడండి నాకు. చేస్తా చేస్తా అంటాడు కానీ ఆయన పని ఆపుతాడు, నన్ను చేసుకుని నీకు చేస్తాడు. అందుకని నేనే చేసేసుకుంటా పని. ఇంకొకరి మీద ఏం పడిందండి, మన పని మనకు తప్పదు, మనం చేసుకోవాల్సిందే. చూడండి ఇంకా అక్కడ గుళ్ళు సర్దేసి వచ్చినానా, మళ్ళీ ఇక్కడ కిటికీ నీట్గా తుడుస్తున్నాను తడి బట్ట తీసుకొని. అది చూడండి ఇల్లు చూపిస్తున్నా చూడండి. ఇండ్లు బాగున్నప్పుడే కాదు బాగాలేనప్పుడు కూడా చూపిస్తా చూడండి అని ఇక్కడ చూపిస్తున్నా నేను వీడియో వచ్చేసి. అంతే కదండి, మనం బాగున్నప్పుడు ఎందుకు చూపించాలా, బాగాలేనప్పుడు చూపించాలా. సో చూడండి ఇదల్లా నీట్గా సర్దేసినాను. నేను ఇంకా పేపర్లు ఏమి వేయలేదండి, మాకు ఇంకా బండలు నేను నీట్గా తుడుస్తాను. నేను మళ్ళీ ఎప్పుడన్నా దుమ్ము గిమ్ము కనిపిస్తుంది ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. అందులో నేను ఇంకా కటాన్లు వేసేస్తాను కాబట్టి ఇంకా అంత దుమ్ము ఏం ఉండదు. చూడండి ఇంకా క్లీన్ చేస్తూనే నేను ఇంకా చాలా పడిందండి, చేసుకుంటూనే ఉంటాను. ఇంకా రాత్రి కానీ చేస్తూనే ఉంటాను నేను పని. మెయిన్ మాకు ఇంకా నీళ్ళు రాలేదండి అప్పుడు, ఇంకా నీళ్ళు చాలా ఇబ్బంది అయింది. ఇంకా నీళ్ళు వచ్చగానే అన్నీ అంట్లల్లో కడిగేటి అవి చూపిస్తాలేండి మీకు. నేను ఏమేం పని చేసుకుంటాను, నేను ఎలా చేసుకుంటాను అవెల్లా మీకు వీడియో తీసి చెప్తాలేండి. ఇంక చూడండి వాచ్ కూడా పక్కన తీసి పెట్టినాను. ఇంకా మా చేపలు కూడా చూపిస్తా చూడండి. అంతండి రెండే రెండు చేపలు ఉన్నాయి. ఇంట్లో పని చేస్తుంటే వచ్చనే ఉందండి అసలు, చాలా పని అసలు. పెద్దగా ఉంది ఇల్లు, నాకు ఒక్కదానికి ఎప్పుడైనా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నేను క్లీన్ అయినా కూడా మీకు చూపిస్తా చూడండి ఇల్లు నేను. మా ఇల్లు నేను ఇల్లు సర్దేటప్పుడు ఎట్టుంది ఇప్పుడు ఎట్లా ఉంది అని చూపిస్తాను నేను. ఇంకా వచ్చేసి మా పిచ్చుకొచ్చేసి ఇంకా జపం చేస్తుందండి చూడండి. ముక్కుతో నోరుతో పట్టుకొని ఇంకా చూడండి ఎట్ట పడిందో. అండ్ మన వాళ్ళకన్నా చూపిద్దాం ఉండని నేను ఇక్కడ వీడియో తీసినాను. బిట్టు అంటే పలుకుతా చూడండి, చూస్తాను నాకెళ్ళి. నేను రొంచే పట్టునే తీసిన వీడియో. అది చూడండి బిట్టు అంటే ఇంకా సుచ్చది, కిట్టు కిట్టు అండి, కిట్టు అంటే సుచ్చది. అదో చూడండి నేను పిలిచినాను, రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను నేను. ఇంకా చాలా డిస్టర్బెన్స్ ఉందండి, ఇంకా టీవీలో పాటలు పెట్టుకున్నాము, మళ్ళీ కాపీరైట్ పడుతుందని ఇంకా నేను పెట్టలేదు. చూడండి ఇంకా మళ్ళీ తప్పదు చేస్తుంది. అట్లా బాగా వాకిలికి ఎక్కి ఇంకా బయట లోకం చూస్తుంటుందండి మా కిట్టుగాడు వచ్చేసి. చూడండి ఎటు చూస్తున్నాడు, బాగా నోటితో పట్టుకొని ఎలబడతాడు. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.